కమ్మ సేవా సమితి సంఘం వారి ఆధ్వర్యంలో వనభోజన కార్యక్రమం మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దిండిగల్ మున్సిపల్ పరిధిలోని బహదూర్ పల్లి కమ్మ సంఘం సేవ సమితి కమిటీ హాల్లో కమ్మ సంఘం నిర్వహించిన కుత్బుల్లాపూర్ నియోజకవర్గ వన భోజన మహోత్సవంలో కమ సంఘం కమ్మ సంఘం కుటుంబ సభ్యులు పాల్గొని ఆటల పాటలతో కూచిపూడి, భరతనాట్యం, గేమ్స్ వంటి ఆటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ ఇలా ఒక చోటికి చేరి కమ్మ సంఘం సభ్యులు పాటల పాటలతో ఏ సమస్యలు ఉన్న మాట్లాడుకొని అన్ని మంచిగా చేసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆటలు పాటలు గేమ్స్ ఆడిన వారికి ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ గిఫ్టులు వచ్చిన ముఖ్య అతిథులతో ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమ్మ సంఘం సోదరి సోదరులు వారి కుటుంబ సభ్యులు బంధుమిత్రులు పాల్గొని సంతోషంగా సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు కమ్మ సోదరులు పలు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కేజీఎఫ్ అంటే మీరు సినిమా లేకపోతే గోల్డ్ మైన్స్ ఇవి కాదండి, కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ వాటికన్నా గొప్పది ఇది. మన మొదటి స్టెప్ అండి నాది. రేపటి నుంచి నేను గొప్పోడే. మనందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉన్నాయి, కింద మీరందరి బ్లెస్సింగ్స్ నాకున్నాయి.
సంఘం ప్రెసిడెంట్ ఆయన ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రెసిడెంట్గా ఉండి ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తున్నారు. చెప్పండి, వద్దకు వచ్చి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. రండి ఒకసారి. మొత్తం అయోధ్య రామాలయానికి ప్రతి మరి ఇరవై ఐదు రాష్ట్రాల్లో ఎంతమంది బిజినెస్.
జయ దుర్గే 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 జయ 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 జయ దుర్గే కరుణை புரிய இதுவே சமயம் துர்கே துர்கே ஜெய ஜெய துர்கே கருணை புரிய இதுவே சமயம் துர்கே துர்கே ஜெய ஜெய துர்கே கருணை புரிய இதுவே சமயம்.
ఇది తీసుకోబా మనదంట కంటిన్యూ అయిపోయింది అన్నగారు.
ఈ చిన్న పాప నెక్స్ట్
ఘంటసాల గారు పాడిన, రామారావు గారికి పాడిన పాట మంచి పాట. తర్వాత ఒకటి బాలకృష్ణ గారి పాట పాడతాం. ముందు ఘంటసాల గారు పాడిన పాట.
శివసాయి రెడ్డి.
కాకుండా ప్రైజులు తీసుకోలేని ఫ్యామిలీ అందరు కూడా కొంచెం ఇటు వచ్చేస్తే అందరికి ఇట్లా అదిగో అది ఇచ్చేయి. ఓకే అమ్మా, thank you.
Musical chair childrens B Poojitha
రండి అమ్మా, మీరు
second prize Nihal. Okay.
ఇది ఫస్ట్ ప్రైజా? ఏ ఏం అవసరం లేదు, తెచ్చేయండి. ఏదమ్మా జోష్, ఈ ట్వెల్వ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ రా second.
S Sanjana ten years girls. S Sanjana Poojasri.
అమ్మా రుతిక నువ్వేనమ్మా?
సభాధ్యక్షులు పెద్దలు బొడ్డు రవి గారు, కుత్బుల్లాపూర్ కమ్మ సంఘం ప్రెసిడెంట్ గారు, వారికి గౌరవ పెద్దలు అత్యంత ఆప్తులు మాకు అన్న జట్టి కుసుమ్ కుమార్ గారికి, అలాగే మా ఏఐసిసి జనరల్ సెక్రటరీస్ పృథ్వీ గారికి, సుఖి తమ్ముడు సాయిబాబు చౌదరికి, చదలవాడ శ్రీనివాసరావు గారికి, వెంకటేశ్వరరావు గారికి, తులసి గారికి, జిల్లా ఈ కుత్బుల్లాపూర్ కమ్మ సంఘం ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి అతిరథ మహారథులు, స్టేజ్ మీద ఉన్నాళ్లే కాదు, స్టేజ్ మీద స్టేజ్కి ముందు అనేక మంది అతిరథ మహారథులు ఉన్నారని నేను భావిస్తా ఉన్నా. అంటే అసలు ఈ కులం అంటేనే అన్ని రంగాల్లో అతిరథ మహారథులే వాళ్ళు ఎక్కడున్నా కూడా, ఏమాత్రం డౌట్ లేదు అందుట్లో. కమ్మ కులం అంటే మొన్న మధ్యనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు, కమ్మ కులం అంటే అమ్మలాంటి వారు, కమ్మవారు అమ్మలాంటి వారు అని చెప్పి ఆయన సంబోధించారు ఒక మీటింగ్లో. పెద్ద ఒక గొప్ప మాట అది. ఇక్కడ మా రవీంద్ర రెడ్డి అని కూడా ఉన్నాడు, ఆయన కూడా ఇందాక మన గురించి చాలా చక్కటి విషయాలు రెండు మూడు విషయాలు చెప్పారు. ఈ కులం ఆ కులం అని లేదు, అందరినీ హక్కును చేర్చుకుని అందరి అవసరాలు ఎరిగి చేతనైనంత సహాయం చేసి అందరినీ కలుపుకుని అందరితో నడుస్తూ వాళ్ళలో ఒకళ్ళుగా ఉండే జాతి ఏదన్నా ఉందంటే ఇది కమ్మ జాతి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. ఇది వాస్తవం. మన కమ్మ వైభవం గురించి తెలియాల. చదువుకుంటున్నారు, అమెరికా వెళ్ళిపోతా ఉన్నారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. మనం ఏంటి, మన కులం ఏంటి, మనం ఎక్కడి నుంచి వచ్చాం, మన జాతి యొక్క గొప్పదనం ఏంటి అనేది వాళ్ళకి తెలియాల్సిన తెలియజేయాల్సిన బాధ్యత మన మీద తప్పకుండా ఉందని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ప్రాబల్యం తగ్గకూడదనేది నా ఉద్దేశం. ఏ రోజున ఇట్లానే ఉన్నాం కానీ ఇట్లా ఎప్పుడు లేం మనం. మన జాతి యొక్క గొప్ప లక్షణం మన చెయ్యి ఎప్పుడు పైనే ఉంటది కానీ కింద ఉండదని చెప్పి ఈ సందర్భంగానే తెలియ మనలో కలుపుకు పోదాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం కల్పించిన గౌరవ పెద్దలు బొడ్డు రవి గారికి మనస్ఫూర్తిగా, అయితే రవి గారి గురించి రెండు మాటలు చెప్పాలి. ఇవాళ కుత్బుల్లాపూర్ కమ్మ సంఘం అంటేనే బొడ్డు రవి అండ్ బ్రదర్స్ అంటే మా రంగారావు ఉన్నారు, మా దిలీప్ గారు ఉన్నారు, తులసమ్మ ఉంది, అందరూ ఉన్నారు. కానీ వీరబాబు గారు ఉన్నారు, అనేక మంది పెద్దలు, నేను కాదంటలేదు. వారు బొడ్డు రవి అండ్ బ్రదర్స్ వాళ్ళ అన్నదమ్ములు తమ్ముడు అశోక్ గారు గారి సంఘం గురించి అశేష అశేషమైనటువంటి సేవ చేయటం జరిగింది. కులానికి నిలువెత్తులాగా ఉన్నాడు ఆయన, అవునా కదా? అది చూస్తేనే ఈ ఏ కులం అంటే చెప్పేయచ్చు. కాబట్టి మన కట్టు బొట్టు, మన తీరు, మన మాట ఎక్కడున్నా కూడా మనం మనంగానే గౌరవించబడతాం. నేను ఒక రాజకీయ నాయకుడు ఈ మాట చెప్పకూడదులే కానన్నా అన్న ఒక రెండు మూడు నిమిషాలు మాట్లాడగానే అరే ఈ మనవడు అని అర్థమైపోతూ ఉంటుంది మాకు. ఇది వాస్తవం అండి. నేను ఏదో ఇక్కడ ఉన్నానని చెప్పడం కాదు, మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తూ అవకాశం కల్పించిన బొడ్డురావు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటా ఉన్నా.
ఉండవు కదా ఎక్కడ కూడా. మరి అట్లాంటిది మరి పూర్వం నుంచి కూడా ఆయన కలప వ్యాపారం చేస్తూ అయోధ్య రామాలయానికి మొత్తం కలప ఇచ్చారు. వాళ్ళ ఇంట్లో ఒకటి ఉంది, ఒక పెద్ద తొంగలో ఒక శిల్పం చెక్కబడింది. దాన్ని కూడా ముప్పై కోట్ల రూపాయలకు ఒక వ్యక్తి అడిగితే ఆయన ఇవ్వలా, నేను అయోధ్య రామాలయానికే ఇస్తాను. సార్ ఎంత హైట్ అండి అది? రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఒకే చెక్కలో ఒకే ముక్కలో బర్మా నుంచి డెబ్బై అడుగులు, పది అడుగులు కైవారం ఉండే డెబ్బై అడుగులు బారున్న ముక్క తెచ్చి షిప్లో, ఒకే ఖాళీ షిప్లో తెచ్చి దాన్ని చెక్కించి అక్కడ పెట్టాం. ఆయన ఎక్కడ పోతాడో ఆయనకి ఇష్టం. స్వామివారిని చూడటానికి చిన్నజీయర్ స్వామితో సహా vice president of India Venkaiah Naidu గారితో సహా అందరూ వచ్చారు. ఈ విషయం తెలిసి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అక్కడ రాష్ట్రపతి భవన్లో పనులన్నీ మాకు ఇచ్చారు. వుడ్ వర్క్లన్నీ నభూతో నా భవిష్యత్తులో చేసి ఇచ్చాం. ఆ ఇచ్చిన సర్టిఫికేట్లు చాలా ఉన్నాయి మా దగ్గర. అది చూసి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సర్టిఫికేట్ని బట్టి ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా మాకు ఇన్వైట్ చేశాడు. చాలామంది పోటీ పడ్డారు అయోధ్య వర్క్ కోసం. నభూతో నా భవిష్యత్తుగా ఇవాళ కూడా చేస్తున్నాం, ఇంకా సంవత్సరం పడుతుంది. నూట ఇరవై నాలుగు డోర్లు, విండోలు, ప్రతి డోరుకి బంగారం పెయింటింగ్ చేస్తున్నారు. ఇండియా గొప్పతనం. చీఫ్ మినిస్టర్ ఆఫ్ యూపీ ఆయన దగ్గర నుంచి చేస్తున్నాడు. మా రాంభక్తుడు ఆయనే మాకు పిలిపించి ఇచ్చాడు అనుకుంటున్నాం. డబ్బుతో చేయట్లేదు మేము, ధనం కోసం లాభం కోసం చేయట్లేదు. లాభం కోసం చాలా చేసాం. రూపాయి రూపాయి కూడబెట్టి కొల్లూరులో ఎకరం ఎకరం కొనుక్కుంటూ వచ్చాం, నలభై వేలకి యాభై వేలకి. ఇవాళ ఎందుకైనా జనం అంతా ముప్పై కోట్లు నలభై కోట్లు అంటే మేమే నవ్వుకుంటున్నాం. మేము ముగ్గురు అన్నదమ్ములం, ఇంతవరకు మాకు సపరేషన్ లేదు, కలిసి పనిచేస్తున్నాం. మాకు వేరు పట్టడం అంటే మా మా నాన్నగారు, మా చిన్నాన్నగారు, మా పెదనాన్నగారు వాళ్ళు వేరుపడలా, అట్లా అంటున్నాం. మేము విడిపోవడం అనేది మనుషులు పోతేనే పోయినోడు పోతుంటాడు. అక్కినేని నాగేశ్వరరావు గారితో కలిసి టింబర్ పీస్ పెట్టాం, అన్నపూర్ణ టింబర్ అని. అది దినదిన ప్రవర్తమానంగా పెరిగింది. అస్సాము, నాగాల్యాండ్, భూటాన్ నుంచి ఎంతో టింబర్ తెచ్చి అందరికీ తక్కువ ధరలో సప్లై చేసాం. దాన్ని చూసి రామోజీరావు గారు కూడా మమ్మల్ని చాలా మెచ్చుకున్నాడు. అట్లా మా జీవనయానం పెరిగిపోయింది. ఇవాళ ఐదు వేలతో వచ్చిన వాళ్ళు ఇవాళ మన వాళ్ళందరి సహకారంతో వాళ్ళు ఎక్కడికున్నామో మాకే లెక్కలేదు. అయినా ఇవాళకి అందరం వర్క్ చేస్తాం, వీళ్ళు పని చేసుకుంటాం, ఎవరి ఇంటి దగ్గర కూర్చోం. మా నన్ను గురించి చాలా మందికి ఇక్కడ ఉన్న పెద్దలు కానీ తెలుసు, సాయిజీరావు గారికి బాగా తెలుసు. ఆయన ఆశీస్సులతో ఎన్నో చేశాను. సాయిజీరావు గారు అడుగోండి, ఆయనతో జర్నీ చేశాను.